బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు తమ దేహం యొక్క మమత్వాన్ని పెట్టుకోకండి, దీని మీద మమకారం పెట్టుకోకండి. పూర్తిగా ఈ శరీరం జడ్జడీభూత స్థితిలో ఉంది కనుక మీరు నిమిత్త మాత్రంగా ఉండి దీన్ని సంభాళిస్తూ ఉండండి, దీంట్లో ఇరుక్కుపోవద్దు. స్వయం హండ్రెడ్ పర్సెంట్ బంధనముక్తులుగా కండి. ఎలాంటి స్థూల ధారణల కోసమైనా ఎక్కువ రిగ్రెట్ చేయకండి. సూక్ష్మ ధారణల వైపు ధ్యాస పెట్టండి. అనగా స్వయం స్వభావ సంస్కారాల్ని పరివర్తన చేసుకోండి. మీరు పిల్లలైన మీరు హండ్రెడ్ పర్సెంట్ బాప్ యొక్క స్మృతిలో అనగా ఏదో ఒక విధి ద్వారా పరమాత్మ బాప్ యొక్క సాంగత్యంను అనుభవం చేసుకొనుటకు పురుషార్థం చేయండి. పిల్లలైన మీరు హఠయోగిగా కావద్దు, సహజ యోగిగా కండి. సహజ యోగి ఆత్మలే చాలా తేలిగ్గా ఖుషిగా ఉండగలుగుతారు. సహజ యోగి అనగా బాప్ యొక్క స్మృతిలో, పరమాత్మ తండ్రి యొక్క స్మృతిలో ఉంటూ తండ్రితోటి ఆత్మిక సంభాషణలో నిమగ్నమయ్యేవాళ్ళు. బాప్ యొక్క సాంగత్యంలో ఖుషి యొక్క అనుభవాన్ని చేసుకోండి. తమ యొక్క అటెన్షను ఆత్మ పైన పెట్టండి. నేను బాపు యొక్క శ్రీమతానుసారంగా అనగా నా మనస వాచ కర్మణ బాపు యొక్క శ్రీమతానుసారంగా నడుస్తూ ఉండాలి. ఎంతెంతగా మీరు బాపు యొక్క శ్రీమతానుసారంగా నడుస్తూ ఉంటారో అంతగా డబల్ లైట్ అనగా తేలిక ధనం అనుభవం అవుతూ ఉంటుంది. అందుకని నాలెడ్జ్ఫుల్గా కండి. నాలెడ్జ్ఫుల్ ఆత్మలే పవర్ఫుల్గా కాగలుగుతారు, ధారణా స్వరూపంగా కూడా కాగలుగుతారు. బస్ హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ను కేవలం స్వయం పైన పెట్టుకోండి. ఆత్మ ఏ ఆత్మ ఎడలైనా సరే ఎవరు ఏదన్నప్పటికీ కూడా మీరు ఏమి చేసినా కూడా బాపుకు అప్పజెప్పేసేయండి. బాప్ శ్రీమతం అనుసారంగా మీరు లవ్ఫుల్గా ఉండండి, లాఫుల్గా అయ్యి నడుస్తూ ఉండండి. పిల్లలైన మీ యొక్క భావన అనగా ఇంటెన్షను మీ ఎడల, అందరి ఎడల, వారి ఎడల కూడా శుభ భావన, కళ్యాణకారి భావన అనేది ఉండాలి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.